నమస్కారం ప్రజలారా. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు పేపర్లోని వార్తలు చూసుకుంటే ముఖ్యంగా తెలంగాణలో మృత్యు వలయము, వ్యసనాల ఉచ్చులో యువత, గంజాయి మత్తుకు బానిసై ఆన్లైన్ గేమ్స్, బెట్టింగ్లకు అలవాటు, అప్పుల పాలై ఆత్మహత్యలు, హత్యలు కూడా లోన్ యాప్లు, మైక్రో ఫైనాన్స్ సంస్థల విషవలయంలో చిక్కుకొని బలస్మరణాలు, అమాయకులే లక్ష్యంగా మెట్రో ఫైనాన్స్ ఆగడాలు, రవాణాను అరికడుతున్న గంజాయి లభ్యము, జూదాన్ని నిషేధించిన ఆన్లైన్లో అందుబాటు. యువత గంజాయికి, బెట్టింగ్కు, ఆన్లైన్ గేములకు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. తొలుత గంజాయి వంటి వ్యసనాలకు అలవాటు పడడం, ఆ మత్తులో మానసిక గురై ఒంటరి కావడం, ఆ క్రమంలోనే ఆన్లైన్ గేమ్లు ఆడడం, అందులో లోన్ యాప్లు, మైక్రో ఫైనాన్స్ సంస్థల్లో అప్పులు చేయడం, తర్వాత అప్పులు తీర్చలేక లోన్ యాప్లు, ఫైనాన్స్ సంస్థల వేధింపులు తట్టుకోలేక బలమరణాలకు పాల్పడడం జరుగుతుంది. చూడండి, యువత గంజాయికి లోనై మొత్తం వాళ్ళ జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. ఆన్లైన్ గేమ్స్ కానీ బెట్టింగ్లకు అలవాటు పడి అప్పుల పాలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అదే లోన్ యాప్లో వచ్చే డబ్బులు తీసుకొని ఆ డబ్బులు కట్టలేక వాళ్ళ వేధింపులు తట్టుకోలేక చాలామంది కూడా చనిపోతున్నారు. ఈ గంజాయి మత్తుకు యువత చాలా అలవాటు పడుతున్నారు. కాబట్టి ఈ గంజాయి మత్తుకు యువత దూరంగా ఉండాలనేదే అందరూ కోరుకుంటున్నారు. జేపీసీకి జమిలీ బిల్లులు. లోక్సభలో 2 బిల్లులను ప్రవేశపెట్టిన కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘవాల్ తీవ్రంగా వ్యతిరేకించిన విపక్షాలు. డివిజన్ ఓటింగు అనుకూలంగా 269 ఓట్లు, వ్యతిరేకంగా 198 ఓట్లు. మొదటి అడుగులోనే లభించని 2.3 ఆధిక్యము. టీడీపీ, శివసేన, షిండే వర్గం సంపూర్ణ మద్దతు. అప్పులు కుప్పలు మీ వల్లే కాదు, మీ వల్లే. అసెంబ్లీలో బీఆర్ఎస్, కాంగ్రెస్ పరస్పర ఆరోపణలు. రాజ్యాంగానికి, సమైక్య స్ఫూర్తికి విరుద్ధము. విపక్షాలు దేశహితం కోసమే జమిలీ. అర్జున్ రామ్. గైర్హాజరైన 20 మంది బీజేపీ ఎంపీలకు నోటీసులు. విస్తృత చర్చల నిమిత్తం జేపీసీ పరిశీలనకు బిల్లులు. 90 రోజులు 31 మంది సభ్యులు. బిల్లులపై ఎల్లుండిలోపు జేసీబీ. 2029 నుంచి జమిలీ ప్రక్రియ. లోక్సభ పదవీ కాలానికి అనుకూలంగానే అసెంబ్లీ పదవీ కాలము. 129వ రాజ్యాంగ సవరణ బిల్లులో పలు కీలక అంశాలు. జమిలీ ఎన్నికలతో ఆర్థికానికి ఊపు. కోవింద్.
అప్పుల కుప్పలు మీ వల్లే కాదు మీ వల్లే. బీఆర్ఎస్ కాంగ్రెస్ పరస్పర ఆరోపణలు. ఏడాదిలో 1.27 లక్షల కోట్లు, ఏడాదిలో 6 లక్షల కోట్లు హరీష్ ఖండించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఏడాదిలో ఎఫ్ఐఆర్బిఎం రుణం 52,118 కోట్లేనని వెల్లడి. కార్పొరేషన్లు తీసుకున్న ఎఫ్ఆర్ఐ ఏతర రుణాలు 61,991 కోట్లు. బీఆర్ఎస్ సర్కార్ అప్పు 7.11 లక్షల కోట్లు. కావాలంటే మళ్ళీ శ్వేతపత్రము. మేలు చేస్తూ ఉంటే ప్రివిజల్ మోసన. ఇది భూస్వామ్య మనస్తత్వము. బట్టి. నల్లషర్ట్లు బేడీలతో శాసనసభకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. చూడండి. అక్రమ నిర్మాణాలపై ఉపేక్షించవద్దు. సాకులు చెప్పి క్రమగద్దించుకోకూడదు. అవసరమైతే అలాంటి వారిని కూల్చేయండి. కోర్టులు అనవసర సానుభూతి చూపకూడదు. ఆక్రమణలు జరిగితే అధికారులకు జరిమానాలు. కంప్లీషన్ సర్టిఫికేట్ ఉంటేనే బ్యాంకు రుణాలు. ఆ పత్రం ఆధారంగానే కరెంటు, నల్ల కనెక్షన్లు నిబంధనలు పాటిస్తామని బిల్డర్లు హామీ ఇవ్వాలి. నిర్మాణ దశలో అధికారులు రికార్డులు రాయాలి. ఇందులో ఏ ఒక్కటి ఉల్లంఘించినా కోర్టు ధిక్కారనే. సుప్రీంకోర్టు కీలక మార్గదర్శకాలు. శీతాకాల విడిదికి హైదరాబాద్ చేరుకున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పుష్పగుచ్చం అందజేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. ప్రకృతి వైద్యము కేరాఫ్ వికారాబాద్. అడవిలో అంతర్జాతీయ ప్రమాణాలతో హెల్త్ రిసార్ట్ 500 కోట్లతో ఏర్పాటుకు సర్కార్ ఆలోచన. త్వరలో విధి విధానాలు ఖరారు. జూన్ 2న సనత్ నగర్ టిమ్స్ ప్రారంభోత్సవము. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా కార్యక్రమము. శరవేగంగా పనులు జరుగుతున్నాయి. మంత్రి కోమటిరెడ్డి. జులై తర్వాత కట్టిన అక్రమ నిర్మాణాలు కూల్చేస్తాము. అనుమతులున్నా వాటి జోలికెళ్ళము. నివాసాలను కూల్చము. నివాసేతర నిర్మాణాలు ఉపేక్షించము. ఏవి రంగనాథ్. హైదరాబాద్ చెరువుల పరిశీలనలో హైడ్రా కమిషనర్. కందుల ధర అమాంతం పతనము. 2 రోజుల్లో 2000. నారాయణపేటలో శనివారం 12,450 గరిష్ట ధర. సోమవారానికి 10,756 వరకు తగ్గుదల. మార్కెట్ కొనుగోలు లేక వ్యాపారులు ఇష్టారాజ్యము. గిట్టుబాటు కావడం లేదని రైతులు ఆందోళన. 3 నెలల చిన్నారి మాడుకు సర్జరీ. అరుదైన శస్త్ర.